నువ్వుల కారం రెడీ. నువ్వుల కారం పొడి వంద గ్రాములు నువ్వులు, యాభై గ్రాముల జీలకర్ర, యాభై గ్రాముల ఒట్టిమిరపకాయలు, యాభై గ్రాముల వెల్లుల్లి పొట్టు తీసుకున్నాయి, కొద్దిగా చింతపండు, ఒక పది మెంతులు బాగా వేపుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని జీలకర్ర ఒకటొకటి వేయించుకోవాలి, సపరేట్ సపరేట్, ఒకటొకటి సపరేట్ సపరేట్ వేయించుకోవాలి. ఈ చలికాలము మోకాళ్ళ నొప్పులు, భుజాల నొప్పులు, నడుము నొప్పులు ఉంటాయి కదా, దానికి ఇది ఆయుర్వేదం లాగా పనిచేస్తుంది. బొక్కల కాలుష్యం అరిగిపోతుంది చలికి. వారానికి పది రోజులకు ఒకసారి ఇలాంటి నువ్వులది కారము చేసుకొని తినాలి మంచిగా. పిల్లలు పెద్దలు అందరు తినవచ్చు. బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు జీలకర్ర ఇట్లా వేపుకోవాలి. చూసారు కదా, బాగా ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఒకటొకటి సపరేట్ ఎంచుకోవాలి. ఒట్టిమిరపకాయలు ఒక యాభై గ్రాములు ఒట్టిమిరపకాయలు, ఇవి కూడా కొంచెం కడాయిలో వేపుకోవాలి. వేపుకొని రొట్టెలకు, అన్నంలకు పిల్లలు పెద్దలు అందరు తినవచ్చు. ఇది ఆయుర్వేదం లాగా పనిచేస్తుంది. వేపుకున్న చిటపటలాడుతాయి, జాగ్రత్త జాగ్రత్త వేయించుకోవాలి నువ్వులు. ఇవి కూడా మంచిగా వేగాలి. నువ్వులు వేగితే రుచి వస్తుంది, పచ్చి ఉంటే రుచి రాదు. మంచిగా వేగనివ్వాలి, చిటపటలాడాలి. చిటపటలాడితే మంచి వాసన వస్తుంది. నువ్వులు వేస్తుంటేనే వాసన వస్తుంది, మంచి వాసన వస్తుంది నువ్వులు వేస్తుంటే. చూడండి చిటపటలాడుతున్నాయి. కొద్దిగా మెంతులు వేయించుకోవాలి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు కొద్దిగా ఉన్నాయి వేయించుకొని మిక్సీ పట్టాలి. దీని నుంచి చాలా రుచి వస్తుంది మెంతులు. తగినంత కల్లు ఉప్పు వేసుకోవాలి. చూడండి ఇంత ఇంత ఉప్పు. వట్టిమిరపకాయలు ఫస్ట్ వేయించి పెట్టుకోవాలి మిక్సీలో. మిక్సీ జార్లో ఫస్ట్ వట్టిమిరపకాయలు ఉప్పు వేసుకొని తర్వాత జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. శుభ్రంగా మిక్సీ పట్టుకొని జీలకర్ర వట్టిమిరపకాయలు పట్టిన మెంతులు వేసి ఇట్లా మెత్త పట్టుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ దీంట్లో నువ్వులు వేసుకో. చూడండి, ఇందాక వట్టిమిరపకాయలు జీలకర్ర పట్టినా కదా, దీంట్లో వేయించుకున్న నువ్వులు వేసి మళ్ళీ పొడి పట్టుకోవాలి. చూడండి నువ్వులు, వెల్లుల్లి, పచ్చి వెల్లుల్లి ఒక పదిహేను వెల్లుల్లి పొట్టు తీసుకున్న వెల్లుల్లి చూడండి ఇట్లా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నువ్వుల కారం రెడీ. నువ్వుల కారం రెడీ. చూడండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. చూస్తున్నారు కానీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ ఆదరించండి, రిక్వెస్ట్. చూడండి, నువ్వుల కారం చూడండి, సూపర్ ఉంటుంది.